ఎనిమిదో తరగతి చదివి తొమ్మిదో తరగతికి వెళ్తున్నటువంటి విద్యార్థులకు మరియు పదో తరగతి పూర్తి చేసుకుని పదకొండో తరగతికి వెళ్తున్న విద్యార్థులకు, ఏ విద్యార్థులకంటే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి విద్యార్థులకు శుభవార్త. ఏంటంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు శ్రేష్ఠ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ అని ఒకటి పెట్టడం జరిగింది. సో ఈ శ్రేష్ఠ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి ఎవరు ఎలిజిబిలిటీ అంటే కేవలం ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులు మాత్రమే ఎలిజిబిలిటీ. ఎనిమిదో తరగతి పూర్తి చేసుకుని తొమ్మిదో తరగతి వెళ్తున్న వాళ్ళు, అలాగే పదో తరగతి పూర్తి చేసుకుని పదకొండో తరగతి వెళ్తున్న వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ. అయితే ఇది నేషనల్ వైడ్ జరుగుతుంది. మొత్తం రెండు తరగతుల వాళ్ళకి, అంటే తొమ్మిదో తరగతికి పదకొండో తరగతికి ప్రవేశ పరీక్ష అనమాట ఇది. సో ఇది నేషనల్ వైడ్ జరుగుతుంది. సుమారుగా రెండు తరగతుల నుంచి దేశవ్యాప్తంగా మూడు వేల మందిని సెలెక్ట్ చేస్తారు. ఈ మూడు వేల మందిలో మీరు కనుక సెలెక్ట్ అయితే దేశంలోనే పేరుగాంచినటువంటి ప్రైవేట్ రెసిడెన్షియల్ పాఠశాలలో మీకు చోటు కల్పిస్తారు. రెండు సంవత్సరాలు కూడా మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ కల్పిస్తారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఎగ్జామినేషన్స్ రాయండి. కేవలం ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులు మాత్రమే ఈ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్. జూన్ ఒకటో తేదీన మనకి పరీక్ష జరుగుతుంది. జూలైలో రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి దీని గురించి ఇంకా పూర్తి సమాచారం మీకు కావాల్సి వస్తే మన backlogs babai వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఓకేనా?